హాయ్ అండి, నేను మీ లక్ష్మిని. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. సో ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. లాంగ్ వీడియో 2 డేస్ లేట్ అయిపోయింది. సో ఈ వీడియోలో చూపించిన ప్రతి ఒక్క ఐటమ్ అనేది మొత్తం కూడా యూనిక్ స్టైల్ ఉంటుంది. ఈ శ్రావణ మాసానికి మీకు మంచి the best కలెక్షన్ తీసుకొచ్చాను. కావాలనుకున్న వాళ్ళు కింద వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ గ్రూప్లో జాయిన్ అయిపోయి మీరు డైలీ అప్డేట్ చూడొచ్చు. ఇంకేమైనా మోడల్స్ కావాలన్నా ఫర్దర్గా వీడియోస్ అవి ఇన్స్టాగ్రామ్ ఐడి are YouTube ID ఇంకేమైనా ఫర్దర్గా చూడాలన్నా కూడా సో మీరు డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేస్తారంటే మీకు లింక్స్ దొరుకుతాయి. సో వీడియోలో చూపిస్తున్న ప్రతి ఒక్కటి కూడా చాలా ట్రస్టబుల్గా చూస్తున్నారండి, అందరూ లైక్ చేస్తున్నారు, అలా విధంగా ఆర్డర్స్ కూడా ఇస్తున్నారు. సో మీ యొక్క ఆదరణ ఇలాగే కొనసాగుతూ ఉంటే నేను ఇంకా మోర్ దెన్ మోడల్స్ మీకు చూపిస్తూనే ఉంటాను. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉండే ఈ నెక్ సెట్స్ మీకు చూపించడం జరుగుతుంది. సో మీరు ఈజీగా బై చేసుకోవచ్చు, మీరు ఇంట్లో ఉండి ఆర్డర్ చేసుకోవచ్చు. పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ఫేస్ చేయండి. అండ్ 1 to 3 days working డేస్లో మీకు డిస్పాచ్ టైం అవుతుంది. ట్రాకింగ్ ఐడి ఇస్తాము. 1 to 7 working డేస్లో మీకు ఐటమ్ అనేది డెలివరీ అవుతుంది. If in case మీకు డెలివరీ అవ్వని పక్షంలో ఏమన్నా క్వరీస్ ఉంటే ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. డెలివరీ అయిన తర్వాత opening video must and should be అంటే దాంట్లో ఏమన్నా డ్యామేజ్ ఉంటే మీకు ఆర్డర్ చేసినప్పుడు ఆ డ్యామేజ్ మాకు చూపించగలిగితే మీరు క్లెయిమ్ చేసుకోవడానికి వీలు ఉంటుంది. చాలామంది ఓపెనింగ్ వీడియో లేదని చెప్తున్నారు, అట్లా కాదండి, కంపల్సరీ ఓపెనింగ్ వీడియో ఉండాలి. ఉండి దాంట్లో మాకు డ్యామేజ్ చూపిస్తేనే మేము క్లెయిమ్ చేస్తాము. సో దాన్ని బట్టి మేము ఏమన్నా డెసిషన్ తీసుకోగలుగుతాం క్లెయిము. మీకు ఇంకేమన్నా ఫర్దర్గా ఏమన్నా మిస్టేక్స్ ఏమన్నా అనిపిస్తే ఒక్కసారి నా నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. చాలామంది అండి రీసెంట్గా మన పేజ్ లోగో మార్చాము. కొంతమంది అయితే లోగో చూసి కూడా కొంతమంది ప్రీవియస్ ఆర్డర్స్ వదిలేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి కాంటాక్ట్ అయ్యి ఆర్డర్స్ ఇస్తున్నారు. చాలా చాలా thank you అండి మీరు అలా చేస్తున్నందుకు నన్ను నమ్మి. సో చాలామందికి ఈ కాంటాక్ట్ నెంబర్ పోయిందండి, మళ్ళీ మీరు లోగో పెట్టడం వల్ల మీ నెంబర్ మాకు దొరకడం వల్ల మేము ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది, మిమ్మల్ని చాలా మిస్ అయ్యామండి అది ఇదని చెప్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. అలా చెప్తుంటే డైలీ ట్రాకింగ్ ఐడీస్ అనేది గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. డైలీ అప్డేట్స్ కూడా గ్రూప్లో పోస్ట్ చేస్తాము. ఎవ్రీథింగ్ అండ్ మీకు గ్రూప్లో డైలీ అప్డేట్స్ ఉంటాయి. 250 ఆ 300 ఐటమ్స్ దాకా మీకు వాట్సాప్ గ్రూప్లో సెండ్ అవుతూ ఉంటాయి. సో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చూసేయచ్చు. గ్రూప్లో ఇంట్రెస్ట్ లేదు అనుకున్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్ are YouTube follow అవ్వచ్చు. సో అక్కడికి కూడా ఇబ్బంది అనిపిస్తే మీరు ఒకసారి నా నెంబర్ సేవ్ చేసుకున్నారంటే మీకు స్టేటస్ వస్తాయి. డైలీ మీరు అక్కడ స్టేటస్ చూడొచ్చు. మీకు స్టోరీస్ అనేది పెట్టేస్తూ ఉంటాను. కావాలనుకున్న వాళ్ళు చూడండి. నేను చాలా రీజనబుల్ ప్రైజెస్కి అనేది ఈ ఐటమ్స్ ఇవ్వడం జరుగుతుందండి. నేను ప్రతి ఒక్క ఐటమ్ని ఇక్కడ మీకు ప్రత్యేకంగా ప్రైజ్ అయితే మెన్షన్ చేయట్లేదు. నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను ఐటమ్ ప్రైజ్ అని అడగంగానే మీకు చెప్పేస్తాను. ఓకేనా అండి. ఇంకా ఈ వీడియోలో ఫర్దర్గా మీకేమైనా నచ్చిన ఐటమ్స్ ఉన్నా కూడా ఒక్కసారి మా వాట్సాప్ సెండ్ చేసి ఈ ఐటమ్ అవైలబిలిటీ ఉందా అని అడిగినా కూడా నేను ఈజీగా మీరు బై చేసేటట్టు చూస్తాను. సో కంపల్సరీ హోమ్ నెంబర్ ఉండాలి. మీకు రిపీటెడ్గా చెప్తున్నానండి, పిన్ కోడ్ మర్చిపోతున్నారు కొంతమంది, హౌస్ నెంబర్ మర్చిపోతున్నారు. ఇవి రెండు మస్ట్ అండ్ should be అండి, కంపల్సరీ ఈ రెండు ఉండాలి. కొంతమంది అడుగుతున్నారండి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. మనకి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది అండ్ క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది. శారీస్కి ఆ డ్రెస్సెస్కి మాత్రమే cash on delivery, online payment ఉంటుంది. సో ఆన్లైన్ పేమెంట్ చేసుకున్న వాళ్ళకి ఏంటంటే రిటర్న్ ఆప్షన్ ఇస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ తీసుకున్న వాళ్ళకి రిటర్న్ ఆప్షన్ ఉండదండి. సో ఇది ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకొని చూడండి. జ్యువెలరీకి అయితే ఎటువంటి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, only online payment, no return, no exchange. ఏమైనా డ్యామేజ్ ఉంటేనే ఎక్స్చేంజ్ చేయడం జరుగుతుంది. చాలా యూనిక్ స్టైల్ ఈ శ్రావణ మాసానికి మీకు చూపించడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకోండి, బై చేసేసేయండి. సో ప్రతి ఒక్క ఐటమ్ని ఇక్కడ చూసేసేయండి, మీకు స్క్రోల్ అవుతుంది కదా. చాలా యూనిక్ స్టైల్ అండి, మీకు ఎక్కడా దొరకదు ఇంత రీజనబుల్ ప్రైజెస్కి. మీకు ఎక్కడ మార్కెట్లో ఎవరు కూడా ఇవ్వరు ఈ ప్రైజెస్లో. లక్ష్మీ స్టోర్స్లో మాత్రమే మీకు ఈ రీజనబుల్ ప్రైజెస్లోనే దొరుకుతుంది. మీకు ఒకవేళ ఐటమ్ దొరికినా కూడా ఈ కాస్ట్లో అయితే ఎవరు అఫోర్డబుల్గా పెట్టరండి. సో నేను ఇస్తున్నానంటే నా దగ్గర కొంచెం డైరెక్ట్ వెండర్స్ దగ్గర దొరుకుతున్నాయి కాబట్టి నేను ఇవ్వగలుగుతున్నాను. సో మీకు డైరెక్ట్ వెండర్స్ కాంటాక్ట్లో ఉంటే మీరు వాళ్ళ దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. సో నేను చేస్తుంది రీసెల్లింగ్ అండి, హ్యాండ్ స్టాక్ మా దగ్గర హ్యాండ్ స్టాక్ అవైలబుల్ ఉంది. కంపల్సరీ ఎవరైనా కావాలి అనుకుంటే మా అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ మియాపూర్లో ఉంటుంది. మీరు హోమ్కి వచ్చి డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మీకు అవైలబిలిటీ ఉంటే విజయవాడ వచ్చేసేయండి, బీసెంట్ రోడ్లో మన షాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఇంకేమైనా క్వరీస్ ఉన్నా, ఎంక్వైరీస్ ఉన్నా ఈ నెంబర్ని కాంటాక్ట్ అయితే మీకు ఫర్దర్గా డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా కూడా చెప్పేస్తాము. చాలా మంచి మంచి కలెక్షన్ అండి ఈ శ్రావణ మాసానికి. ఈ వీడియోలో మొత్తం కూడా నేను నెక్ సెట్స్ ఎక్కువ చూపించడం జరుగుతుంది. మీకు బ్యాంగిల్స్ నుంచి finger rings and tone rings and anklets ప్రతి ఒక్కటి ఇయర్ రింగ్స్తో సహా మంచి యూనిక్ కలెక్షన్ అయితే నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాను డైలీ. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎంత బాగుందో చూడండి ఈ నెక్ సెట్. ఇప్పుడు కంటి బాగా ట్రెండ్ అయిన కంటి ఏంటంటే ఇదేనండి. మోర్ దెన్ 100 పీసెస్ అయితే ఈరోజు సేల్ అయిపోయినాయి. మీకు కావాలనుకుంటే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. చాలా యూనిక్ ఉన్నాయండి స్టైల్ కూడా. ఇది ఎవర్ గ్రీన్ అండి, ఎప్పటి నుంచో గత 2 ఇయర్స్ నుంచి రన్ అవుతున్నదే ఉంది. ఈ నెక్ సెట్ ఎన్ని పీసెస్ ఎన్నిసార్లు రీస్టాక్ తెప్పించినా మళ్ళీ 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 కస్టమర్స్ అడుగుతూనే ఉన్నారండి. అంత యూనిక్ స్టైల్, అంత బాగుంటుంది నెక్ స్టైల్. రియల్గా చూస్తే దాని లుక్కే వేరండి మన మెడలో ఉన్నప్పుడు.
సో కాసుల హారంలో కొంచెం హెవీగా ఇంట్రెస్ట్ చూపించే ఎన్ఆర్ఐ మేడమ్స్కి ఈ శ్రావణ మాసానికి నేను ఇచ్చే అఫోర్డబుల్ ప్రైజెస్ ఈ నెక్ సెట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా more than 2 or 3 times restock చేయడం జరుగుతుంది. కొంతమంది ఎన్ఆర్ఐ మేడమ్స్ అడిగినప్పుడు నేను లేదు అని చెప్పాను. సో ఇప్పుడు అవైలబిలిటీ రీస్టాక్ వచ్చిందండి. ఒకసారి ఎవరైతే లేదని చెప్పానో వాళ్ళు చూడండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ neck set simple and elegant American uncuts ఉంటాయి అన్నమాట. మొత్తం కూడా 3 గ్రీన్ స్టోన్ తోటి హైలైట్ చేసాం. విత్ ఇయర్ రింగ్స్ కూడా సేమ్ పేరప్ చేసామన్నమాట. ఎంత యూనిక్ స్టైల్ ఉందండి ఇదైతే, చాలా పెట్టి ఉంది. వెనక బ్యాక్ చైన్ కూడా 17 ఇంచెస్ ఉంటుంది. మీకు గోల్డ్ హుక్ టైప్ వస్తుంది. హుక్ టైప్ కూడా చాలా బాగుంటుంది. అండ్ కంటి మోడల్ ఇది ఒక the best model అండి. ఇది కూడా చాలా ఇష్టపడుతున్నారు. మొత్తం కూడా అమెరికన్ అన్కట్స్ అనమాట. ఇది మొత్తం కూడా మీకు మెహందీ గ్రీన్ స్టైల్లో వస్తుంది. అబ్బబ్బబ్బా, ఈ నెక్ సెట్ ఒక్కటి ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదండి ఈ ఫెస్టివల్కి. అంత బాగుంది. దగ్గరలో మనకి వినాయక చవితి ఉంది, కృష్ణాష్టమి ఉంది. ఇన్ని ఫెస్టివల్స్ దగ్గరగా ఉన్నప్పుడు మన దగ్గర ఒక నెక్ సెట్ ఉంటే మీకు స్క్రూ కూడా ఇప్పుడు గోల్డ్లో వచ్చే సౌత్ స్క్రూ కాకుండా ఈ స్క్రూ ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది.